Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. క్రీస్తు కొరకు జీవించడం ఎప్పుడు కూడా సత్ఫలితాలను ఇస్తుంది. కాకపోతే కొన్నిసార్లు మనం జీవించి ఉన్నప్పుడే ఆ ఫలితాలను కల్లారా చూడలేకపోవచ్చు. మనం మన వారి కోసం చేసే ప్రార్థనలు, మనం పొందుకున్నటువంటి వాగ్దానాల నెరవేర్పు కొరకు చేసేటువంటి ప్రార్థనలు వెంటనే ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కానీ ఒకానొక దినం తప్పకుండా అవి నెరవేర్చబడతాయి. దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలను తప్పకుండా నెరవేర్చేవాడై ఉన్నాడు. మరణించిన ఓ సాధారణ సేవకుని ద్వారా కలిగినటువంటి ఒక అసాధారణమైన ఫలితాన్ని గురించిన కథ ఇది. 150 సంవత్సరాల క్రిందటి సంగతి ఇది. ఇంగ్లాండ్లోని లీసెస్టర్ షైర్లో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో వినయము కలిగినటువంటి ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు పెద్దగా చదువుకోలేదు, డిగ్రీలు చేయలేదు, ఏ కాలేజీకి వెళ్ళలేదు. అయినా కూడా అదొక చిన్న గ్రామమే అయినప్పటికీ కూడా తన సేవను విశ్వసనీయంగా చేసినాడు. అదే సంఘంలో చెప్పులు కుట్టే ఒక నిరుపేద యవనస్తుడుండేవాడు. ఆ యవనస్తుని పట్ల ఈ పాస్టర్ గారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించినాడు. ఆ కుర్రవాడికి చాలా చక్కగా దేవుని వాక్యాన్ని బోధించినాడు, ఎంతో ప్రోత్సహించినాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడాన్ని నేర్పించినాడు. ఆ యవనస్తుడే తర్వాతి కాలంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి గొప్ప మిషనరీ విలియం కేరీ. ఈ పాస్టర్ గారికి ఒక కుమారుడున్నాడు. తన కుమారుని విషయంలో కూడా ఎంతో శ్రద్ధ వహించినాడు. దేవుని వాక్యాన్ని విడమరిచి బోధించినాడు. యెహోవా యందని భయభక్తులను ఆ కుర్రవాడికి నేర్పించినాడు. ఈ తండ్రి జీవిత విధానం ఆ కుమారుని స్వభావంపై, నడవడికపై బ్రహ్మాండమైనటువంటి ప్రభావాన్ని చూపింది. ఆ కుర్రవాడే ఆ రోజుల్లో బహిరంగ సభల్లో చాలా గొప్పగా ప్రసంగాలు చేసినటువంటి వక్త రాబర్ట్ హాల్. ఇతని ప్రసంగాలు రాజ్యాంగవేత్తలను, వారి నిర్ణయాలను కూడా ప్రభావితం చేశాయి. ఇతని ప్రసంగాలు ఎంత అసాధారణంగా ఉన్నాయో ఇతని ప్రవక్తన కూడా అంతే పవిత్రంగా ఉండేది. పాస్టర్ గారు చేసినటువంటి పరిచర్యను, ఈ ఇద్దరు యవ్వనస్తులు చేసినటువంటి సేవను పోల్చి చూసినట్లయితే పాస్టర్ గారి కాలంలో ఏ ఉజ్జీవ కూడికలు నిర్వహింపబడలేదు. ఈ లెక్కన పాస్టర్ గారు తన జీవిత కాలంలో సాధించింది ఏమైనా ఉందా అని చూస్తే ఏమీ ఎక్కువగా కనబడటం లేదు. కానీ ఈ పాస్టర్ గారి యొక్క విశ్వాస సహితమైన సాక్ష్యం, దైవ భక్తిగల జీవితము ఇంగ్లాండ్ దేశానికి రాబర్ట్ హాల్ను, ఇండియా దేశానికి విలియం కేరీని అందించాయి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నీవు యేసునందు నమ్మకంగా నిలిచి ఉండడానికి, నీతిగా నిలిచి ఉండడానికి నువ్వు విద్యావేత్తవై ఉండనక్కర్లేదు.
ధనవంతుడివై ఉండనక్కర్లేదు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడుగా ఉండనక్కర్లేదు. నీ విశ్వసనీయమైన సాక్ష్యం, దైవ భక్తి గల జీవితం, దేవుని యందు నువ్వు కలిగినటువంటి వినయ విధేయతలు తప్పకుండా ఎంతోమంది మీద ప్రభావం చూపిస్తాయి, ఇతరులను ప్రభావితం చేస్తాయి. ఒక చిన్న గ్రామంలో సేవ చేసేటువంటి ఆ సాధారణమైనటువంటి సేవకుని యొక్క మాదిరికరమైన జీవితము ఇంగ్లాండ్ దేశానికి రాబర్ట్ హాల్ని అందించింది, భారతదేశానికి విలియం కేరీ గారిని అందించింది. అలాగే నువ్వు సాక్ష్యం ఎవరితో పంచుకుంటున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పే సాక్ష్యం, పంచుకునే నీ అనుభవాలు నిన్ను గమనించి చూస్తున్నటువంటి వారి యొక్క ప్రవర్తనను తప్పకుండా ప్రభావితం చేస్తాయి. ఒకానొక దినమందు వారు ప్రపంచాన్ని మార్చవచ్చు. ఎవరికి తెలుసు ఎవరిలో ఏ అద్భుత కార్యం దేవుడు జరిగిస్తున్నాడు. కాబట్టి నమ్మకంగా మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుందాం. విశ్వసనీయమైనటువంటి మార్గంలో దేవుని చూపిస్తూ నడిచే బైబిల్ లాగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి సేవ అది ఏదైనా సరే, మాట చేత కానీ క్రియ చేత కానీ నువ్వు చేసేటువంటి ప్రతి విధమైనటువంటి సేవ యేసుక్రీస్తు పేరట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము దేవుని పేరట చేస్తున్నటువంటి పరిచర్య తప్పకుండా ఒకానొక దినమందు సత్ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు పంచుకున్న సాక్ష్యం, నువ్వు చెప్పేటువంటి నీ ఆత్మీయ అనుభవాలు, నువ్వు నడిపించేటువంటి నడక, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఈ ఉదయకాలము ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావో, ఎవరికి నీ సాక్ష్యం చెప్తున్నావో, ఎవరికి నీ అనుభవాలు పంచుకుంటున్నావో, అతడు లేదా ఆమె ఒకానొక దినమందు ఈ ప్రపంచాన్నే ఏలొచ్చు, ఎవరికి తెలుసు. కాబట్టి నీవు చేసేటువంటి పరిచర్యను, దేవుని పేరట నువ్వు జరిగించేటువంటి ఆ పరిచర్యను నమ్మకంగా చేయి. దేవుడు ఒకానొక దినమందు సత్ఫలితాన్ని ఇస్తాడు. పాపానికి వ్యాపించే గుణం ఉంది, దేవుని వాక్యానికి ఆ పాపాన్ని విచ్ఛిన్నం చేసే శక్తి ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అధికంగా చదవండి. దేవుని వాక్యాన్ని మనం అధికంగా చదవడం ద్వారా దేవుని మనసు మనకు అబ్బుతుంది. దేవుని మనసు ప్రేమించే మనసు, క్షమించే మనసు. ఆయనలో కక్ష లేదు, కోపం లేదు. కాబట్టి నువ్వు ఎక్కడుంటే అక్కడ, నీ చేతిలో ఏముంటే దానితో నువ్వు ఎంత సేవ చేయగలవో అంత సేవ నమ్మకంగా చేయి. ఒకానొక దినమందు గొప్ప ఫలితాన్ని నువ్వు చూస్తావు. దేవుడు తప్పకుండా నీ సేవకు తగిన ఫలితాన్ని ఇవ్వడం నువ్వు చూస్తావు. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో నాయన మీరు ఇస్తున్న శ్రేష్టమైన మాటకై నీకు వందనాలు ప్రభువా. మాట చేత గాని క్రియ చేత గాని ఏమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తం ఆయన పేరట చేయుడి అని మాట్లాడుతున్నారు. అవును నాయన, నీ కొరకు జీవించే ప్రతి జీవితము కూడా తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది. మేము ఇచ్చే సాక్ష్యమైనా, మేము పంచుకునే కరపత్రాలైనా, గిఫ్ట్గా ఇచ్చేటువంటి బైబిల్స్ అయినా, ఏదైనా సరే తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తుంది. నా ప్రియమైన తండ్రి, నిర్లక్ష్యభావం కానీ నిరుత్సాహం కానీ ఎన్నడూ మాలో రానివద్దు నాయన. మేము జీవించినప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ సత్ఫలితాన్ని చూడలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఒకానొక దినమందు ఇవి తప్పకుండా నెరవేరుతాయి. మా కోసం మీరు చేసినటువంటి ఎంత గొప్ప త్యాగం నాయన, ఈ త్యాగాలను గురించి మేము తప్పకుండా మీ ప్రేమను గురించి ప్రజలకు ప్రకటించాలి. మీ వాగ్దానాల నెరవేర్పు కోసం మేము చేసే ప్రార్థనలు ఒకవేళ వెంటనే మాకు ఫలితాలు ఇవ్వలేకపోవచ్చు, కానీ తప్పకుండా అవి ఒకానొక దినమందు ఫలితాలు ఇస్తాయని మేము నమ్ముచున్నాం నాయన. మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడు ప్రభువానికి స్తోత్రాలు. మీ దాసుడైనటువంటి ఆ దీనమైన మనస్సు కలిగినటువంటి వినయము కలిగిన పాస్టర్ గారు చేసినటువంటి సేవ భారతదేశానికి మీ దాసుడైనటువంటి విలియం కేరీని అందించింది. అలాగే ప్రభువా, ఇంగ్లాండ్ దేశానికి రాబర్ట్ హాల్ మంచి వక్త, బహు గొప్పగా ప్రసంగాలు చేసి రాజ్యాంగవేత్తలను కూడా ఆలోచింప చేయగలిగినటువంటి మరి గొప్ప శక్తివంతుడైనటువంటి వక్తగా నాయన మరి మీ దాసుడు మార్చబడగలిగినారు. దేవానికి స్తోత్రాలు. మీ దాసుని యొక్క ఒక చిన్న పాస్టర్, చిన్న గ్రామంలో ఉన్నటువంటి పాస్టర్ గారి విశ్వసనీయమైన సాక్ష్యం, దైవభక్తి గల జీవితము ఇద్దరు గొప్ప వ్యక్తులను ప్రభావితం చేసింది. నా ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మేం జీవించేటువంటి వినయం కలిగిన జీవితము, పరిశుద్ధమైన జీవితము, దైవభక్తి కలిగిన జీవితము అనేకులను ప్రభావితం చేసి ప్రపంచాన్ని కదిలించగలిగినటువంటి భక్తులను తయారు చేయగలగాలి. అది మీరు కోరుతున్నారు ప్రభువా, నీకు వందనాలు. అలాంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నాకు మాకు మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఎక్కడ దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ చీకటాత్మలు, పాపము లయపరచబడతాయి. కాబట్టి నీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఒక పాపికి రక్షణ, నిత్య జీవము, పాప క్షమాపణ దొరికేది కేవలం క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడితేనే. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.